ఇక భరత్ని పోలీస్ స్టేషన్ నుంచి అవని ప్రణతి వాళ్ళు ఆటోలో ఇంటికి తీసుకొని రాగానే ఇంట్లోంచి అక్షయ్ బయటకు వస్తాడు. వచ్చి రాగానే అవని, ఏమండి మా తమ్ముణ్ణి ఏ తప్పు చేయకుండా అని చెప్పబోతూ ఉండగా, ఆపు, వీడు ఏ తప్పు చేయలేదు అని శ్రీరామచంద్రుడు అని స్టోరీలు వాళ్ళు చెప్తున్నావా అని అరుస్తూ, ఏరా బేవర్సగా, నువ్వు ఇలాంటి వాడు అని అనుకోలేదు అని అంటూ భరత్ని కొడుతూ ఉండగా అంతలో అవని ప్రణతి అందరూ అడ్డు వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ లోపు పార్వతి పల్లవి అందరూ కూడా అక్కడికి వచ్చి భరత్ని, ఎరా పనికి మాలినోడా, నువ్వు ఇలాంటి వాడు అని తెలియక నా కూతురు నిన్ను ప్రేమించిందిరా, నీలాంటి వాడికి నా కూతురు వచ్చి పెళ్లి చేయాలా అని మాట్లాడుతూ ఉంటుంది. ఇక పల్లవి కూడా, నువ్వు నీ తమ్ముడు కలిసి మా ప్రణతి జీవితంతో ఆడుకోవాలని చూసారా నిన్ను అని భరత్ చంప మీద లాగిపెట్టి కొట్టబోతూ ఉండగా అంతలో అవని పల్లవి చేతిని గట్టిగా పట్టుకొని వెనక్కి నెట్టేసి పల్లవినే లాగిపెట్టి కొడుతుంది. దాంతో పల్లవి షాక్ అవుతూ ఉండగా ఇక పార్వతి, నా కోడల్నే కొడతావా నిన్ను అని అవనిని చేయెత్తి కొట్టబోతూ ఉండగా అవని చేయి పట్టుకొని, చెయ్యి దించుతారా లేదా, దించండి, నా తమ్ముడు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, నేను నమ్ముతాను అని అరుస్తూ ఉంటుంది. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.